మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే G plus one house తీసుకొచ్చాను. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ రోజు మనం నార్త్ ఫేసింగ్లోనే కట్టిన G plus one house అయితే చూస్తున్నామండి. ఇల్లు డైరెక్ట్ ఓనర్ హౌస్ అండి. మధ్యలో ఏజెంట్స్ అనే వాళ్ళు ఎవరు ఉండరు. డైరెక్ట్గా మీకు బిల్డర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఎవరైతే ఫేస్బుక్లో చూస్తున్నారో ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ ఇంకా ఫేస్బుక్లో చూస్తున్నారో ఫాలో చేస్తేనే మా నెక్స్ట్ వీడియో మీకు వస్తుందండి. ఇది మనకి నార్త్ ఫేసింగ్లో కట్టిన G plus one house అండి. వన్ ఫార్టీ వన్ స్క్వేర్ యార్డ్స్లో కట్టడం జరిగింది. Twenty four point five into fifty five డైమెన్షన్స్లో అయితే కట్టారండి. మీరు చూస్తున్నారు కదా, గ్రౌండ్ ఫ్లోర్లో మనకి two B H K with single room అయితే ఇవ్వడం జరిగిందండి. లేదా సింగిల్ రూమ్ మనకి మధ్యలో ఇంకో యాక్సెస్ అయితే ఉందన్నమాట. కావాలంటే మీరు త్రీ బెడ్రూమ్స్ లా కూడా వాడుకోవచ్చు. మీకు వచ్చే రెంటల్ ఇన్కమ్ని బట్టి మీరు యూజ్ చేసుకోవచ్చు. దగ్గరలో మనకి ఒక ఒక ఇంజనీరింగ్ కాలేజ్ అయితే ఉందండి. సో రెంటల్ అయితే ఈజీగా దొరుకుతారని చెప్పుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో కిచెన్. ఇంటికి సపరేట్గా బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. అండ్ బిల్డరే ఈ ఇంటిది ఫుల్ ఎల్ఆర్ఎస్ అయితే పే చేయడం జరిగిందండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే మాకు బూస్టింగ్గా ఉంటుంది. అండ్ అట్లే మీకు తక్కువ బడ్జెట్లో హౌసెస్ తీసుకురావడానికి కూడా ఉపయోగపడుతుందండి. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. చూస్తున్నారు, దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. ఈ బెడ్రూమ్కి మనకి మధ్యలో పార్టీషన్ డోర్ అయితే ఒకటి ఇవ్వడం జరిగిందండి. సో మనం మధ్యలో డోర్ పెట్టుకుంటే ఇది separate room and two బిహెచ్కేలా రెంట్కి అయితే ఇచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి నాదర్గుల్ దగ్గరలో ఉందండి. నాదర్గుల్ బడంగ్పేట్ తర్వాత అయితే ఉంటుందన్నమాట. సో బడంగ్పేట మున్సిపాలిటీ కిందకైతే వస్తుందండి నాదర్గుల్ కూడా. సో చాలా మంచి హౌస్ అయితే తీసుకురావడం జరిగిందండి. దయచేసి లైక్ చేయండి. వన్ ఫార్టీ వన్ స్క్వేర్ యార్డ్స్లో కట్టిన నార్త్ ఫేసింగ్లో కట్టిన G plus one house అండి. Twenty four point five into fifty five డైమెన్షన్స్లో ఉంది. అంటే one forty one square yards అయితే హౌస్ అవుతుందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి one point one six C R అయితే కోట్ చేయడం జరిగింది. నెగోషియేషన్ కూడా ఉంటుంది. అన్ని వివరాలకు మీరు డైరెక్ట్గా బిల్డర్కి అయితే కాల్ చేయొచ్చు. బిల్డర్ నెంబర్ స్క్రీన్ పైన ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ కింద డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, చూడొచ్చు మీరు. మీరు కూడా ఇలా మా ప్రా మీ ప్రాపర్టీని మాతో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటే మా number eight six eight triple six one double eight సెవెన్కి కాల్ చేయండి. మేము అన్ని ఛానల్స్తో కంపేర్ చేస్తే మేము లో కాస్ట్లోనే ప్రమోట్ చేయడం అయితే జరుగుతుందండి. సో దయచేసి eight six eight triple six one double eight సెవెన్కి కాల్ చేయండి. సో ఇది ఈరోజు వీడియో అండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేస్తేనే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అండ్ మనం లో బడ్జెట్లో హౌసెస్ కూడా పోస్ట్ చేయడం జరిగింది. అవి మీరు ఒకవేళ చూడకపోతే మన వీడియోస్ మన ఛానల్లోకి వెళ్ళండి, వీడియోస్ ఓపెన్ చేయండి. అక్కడ మీకు మనం అప్లోడ్ చేసిన అన్ని వీడియోస్ కనిపిస్తాయి. అక్కడ లో బడ్జెట్లో మనం ఫార్టీ త్రీ ల్యాక్స్లో ఫార్టీ ల్యాక్స్లో కూడా హౌసెస్ అనేవి అప్లోడ్ చేసాం. వాటి కోసం అయితే ఛానల్లోకి వెళ్ళిపోయి అక్కడ చూడండి. దయచేసి వీడియోని లైక్ చేయండి, మరీ మరీ అడుగుతున్నాను, మాకు బూస్టింగ్గా ఉంటుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ఇల్లు ఏ ఏరియాలో కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా మేము ఆ ఏరియాలో ఇల్లు తీసుకోవడానికి అయితే ట్రై చేస్తామండి. ఇది వచ్చేసి మనకి children bedroom. So thank you for watching this video. Jai Hind, bye bye.